కేసీఆర్ గారు మా ఏరియాలో మాకు వాటర్ ప్రాబ్లం చాలా ఉంటుంది ఈ మిషన్ భగీరద వల్ల మేము ఆయన ద్వారా నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ జిల్లాలో కొంచెం ఆ ఏరియాలో రేంజర్లో మా గ్రామంలో రేంజర్ మా ఏరియాలో నిజంగా చెప్తున్నాం ఇలా మాకు వాటర్ ఉన్నాయంటే కారణం కేసీఆర్ నీళ్ళ కోసం ఈ మాట మాట్లాడితే ఎవడో నిజం నీకు అంబేద్కర్ ఇచ్చి నిజం చేసినట్టు అని హండ్రెడ్ పర్సెంట్ చేసి ఇలా కరెంటే బయట ప్రజలందరూ కరెంట్ పోతే జై కాంగ్రెస్ అంటారు ఎందుకంటే కరెంటు పోతే జై కాంగ్రెస్ అంటే ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది వ్యారెస్ పోయిన సమస్యలు సమస్యలు అన్ని దాంట్లో తప్పిదాలు ఉండొచ్చు కానీ మంచి చేసింది అయితే ఫాస్ట్ అది ఒప్పుకోవాల్సిన నిజమే ఆయన వల్ల రోడ్డు నీళ్ళ గోస లేకుంటే అయితే మీరు ఎంజర్ నీళ్ళ గోస లేదు హండ్రెడ్ పర్సెంట్ మా మా వాడకట్టుకైతే పెద్ద తలకాయ నొప్పి మాకు రిగ్ చెప్పున కింద బండలు ఉండడం వల్ల కింద చెప్తే కూడా కేసీఆర్ కేటీఆర్ని విడితే కదా పాపి నా విషయం ఏంటంటే నేను ప్రజల మనిషిని నాకు నేను కేటీఆర్ గారిని కేసీఆర్ గారిని కవిత గారిని పాటలలో తిడతావా అంతే ఇప్పుడు ఇప్పుడు సోమన రాసిన పాట నేనే వాడి ఓ కేసీఆర్ సారు మా కొత్త సీఎం గారు మీ హామీలన్నీ సారు అమలా ఎటట్లు చూడు మీరిచ్చిన మాటను తప్పితే ఇంటికి పంపిస్తారు మీ మనసులున్న మా మనసులున్న మాట వింటారా ఓ సారు మీరు మా పల్లెకు మళ్ళొచ్చి పోతారా దొరగారు మీరు ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ కొత్తగా వచ్చిన ఫస్ట్ నెలలో రెండు ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ రాసిన రాసిన ఇంకా ఇంకా ఫినిష్ కాలేదు నిన్ననే కూర్చున్నా ఏ విషయం సాకి హర్షభనా నిరుద్యోగుల ఓట్లతోనే గెలిచిన రేవంత్ అన్నా ఆ నిరుద్యోగులనిచినవన్నా ఏ ఓటర్లను మార్చినా ఏ ఓటర్లను మార్చిన నాయకులే వాళ్ళన్నా ఈ వలిగిపోయే దెబ్బల గురుతున్నా ఇది రాసిన వాళ్ళే కార్యకర్తలుగా పనిచేసిన వాళ్ళు నిరుద్యోగులే ఎవరికి మన రేవంత్ రెడ్డి గారికి కార్యకర్తలుగా పనిచేస్తే నేను ఓపెన్గా చెప్తాను కేసీఆర్ గారి గవర్నమెంట్లో కూడా మళ్ళీ ఈపు మీద దెబ్బలు వల్లే నారా చంద్రబాబు నాయుడు తర్వాత మళ్ళీ ఈపులు వలిగిపోయి తొడలు ఈపులు చూపెట్టుకునే రోజు మాత్రం ఈయన వల్లే వచ్చింది రియల్ ఐ హేట్ దిస్ నేను దీన్ని అసలే ఒప్పుకోను కేసీఆర్ గారు గవర్నమెంట్ దెబ్బలు కొట్టాడు మంచి పోలీసులు ఇది ఒప్పుకోకుండా ఒప్పు ఒప్పుకుని ఒప్పు నిరుద్యోగం అర్థం కాదు వాళ్ళు సహజ సిద్ధమైనటువంటి నిజాయితీ గల నిజాయితీ గల వాళ్ళ ఏమంటారు రైట్ అది మాకు ఇస్తానడు ఇస్తలేమని చెప్పి అడుగు కూడా తప్పిన గంత ఘోరంగా నరహంతక చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా చూపెట్టాడు ఎవరు రేవంత్ రెడ్డి గారు ఇది ఓపెన్గా ఎవడేమనుకున్నాను నేను ఒక ప్రజా కళాకారుడుగా మళ్ళా ఆంధ్రలో దళితుల మీద దాడులు జరిగిన పోయినా నేనే నేనే పోయినా మళ్ళా మా దళిత వాడకేమో కమ్మ వచ్చి దాడులు చేస్తుండ్రు రండయ్యా రాజకీయ రంగు జెండాల దళిత జాతి కింద కామెంట్ పెట్టినారే నీకు మా ఆంధ్ర గురించి ఏంద్రా మీ చంద్రబాబు నాయుడు మా తెలంగాణ కిందకి వచ్చినప్పుడు నేను అనొచ్చునా అట్లా అనొచ్చునా ఈ దేశం మనది ఎంత సైకో మైండ్ సెట్లో ఉంటారు ఇలా అంతా అంటే ఇప్పుడు మన ఆయన వచ్చే మళ్ళీ ఉమ్మడి ప్రభుత్వ ఆస్తులు మన చంద్రబాబు నాయుడు గౌరవ కేసీఆర్ గారు నేను ఆంధ్ర జ్యోతి పేపర్లో వచ్చింది చూసిన ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించిన ఆస్తులు ఉన్నాయట ఈ తొమ్మిది సంవత్సరాల్లో మరి ఎప్పుడు వినిపించలేవు ఎప్పుడు కనిపించలేవు ఇదేందో నాకు అర్థం కాక ఇక ప్రజలకే ఏమంటాం నేను రేవంత్ రెడ్డి అయితే అట్లా ఇచ్చే అవకాశం ఉండదు అంటే ఉండదు ప్రజలు అవకాశాన్ని చంద్రబాబు గారు పాత గురువు కాబట్టి ఏమన్నా ఇక తెలియదు కానీ ప్రజలు ఒక మంచి అవకాశం ఇచ్చినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉపయోగించుకోవాలి దాన్ని ఉపయోగించుకోకపోతే ఆయన లాస్ అవుతారు